మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రేమంటిన దేవుని యొక్క బిడ్డలారా, నా సహోదరి సహోదరులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. బాగున్నారా? ఈ వారమంతా దేవుడు తన ఉచితమైన కృపచేత మనల్ని కాచి కాపాడి ఈ రీతిగా ఆయన సన్నిధానములో ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా, ఈ టెలివిజన్ ద్వారా మరి దేవుని యొక్క వాక్యాన్ని మరి పంచుకునే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలకి ఆయన రాకడ కొరకు సిద్ధపడటం, సిద్ధపరచబడటం, సిద్ధపడమని చెప్పటం, ఏ రీతిగా ఎలాంటి క్లిష్ట పరిస్థితులు మన ముందు ఉన్నాయో వాటి నుండి మరి మనము పాఠాలు నేర్చుకొని దేవుని బిడలంగా ఏ రీతిగా జీవించాలన్నదే ఈ కడవరి కాలపు యొక్క హెచ్చరిక గొప్ప వర్తమానములు. అనేకమైన మోసములు బయట జరుగుతున్నాయి. దేవుని నామం పేరిటనే మోసాలు జరుగుతున్నాయి, వేషాలు జరుగుతున్నాయి, అబద్ధ బోధలు జరుగుతున్నది, బైబిల్కి వ్యతిరేకమైన అబద్ధపు ఆరాధన జరుగుతున్నది. దేవుని పేరు చెప్పుకొని అనగా మరి ఆ యొక్క తొడేళ్ళు గొర్రె చర్మం కప్పుకొని మరి మోసాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటి నుంచి జాగ్రత్త పడటానికి ఈ కడవరి వర్తమానములు ఎంతో దోహదపడుతున్నాయి అని నేను దృఢంగా నమ్ముతూ ఉన్నాను. మీరు కూడా ఈ వర్తమానములు ఏదో ఉపమానాలు చెప్పటం, ఏదో మిమ్మల్ని మెప్పిస్తానికో ఒప్పిస్తానికో మిమ్మల్ని ఆనందపరచటానికో లేకపోతే మిమ్మల్ని ఆకర్షించటానికి ఏదో కల్లుబుల్లులు మాయమాటలు కథలు చెప్పే సమయం కాదు ఇది.
డైరెక్ట్గా, సూటిగా దేవునికి వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ఆయన లేఖన భాగాల నుంచి ఆయన వర్తమానము చెప్పుటే. ఈ వర్తమానం చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు, చాలామంది మెచ్చుకోకపోవచ్చు, చాలామంది అంగీకరించకపోవచ్చు. కానీ మీరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా, నమ్మినా నమ్మకపోయినా దేవుడు తన సేవకులకి ఈ కడవరి వర్తమానము చెప్పమన్నాడు. చెప్పటం నా బాధ్యత, దేవుడు చెప్పమన్నాడు కాబట్టి. అలాగే ఎట్టి పరిస్థితులలోనూ ఎవరి దగ్గర ఏది కూడా ఆశించకుండా, ఆఖరికి నా యొక్క ఫోన్పే కానీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ కూడా మీకు ఇవ్వట్లా. కారణం, ఏదో సంపాదన కోసమో ఏదో ఆశించి కాదు సువార్త పని చేయటము. పౌలు చెప్తున్నాడు, ఉచితంగా మేము పొందాము, ఉచితంగా ప్రకటిస్తాము. దేవునికి స్తోత్రం. కనుక ఈ వాక్యం వింటున్న ఎవ్వరి నుంచి కానీ మేము ఒక రూపాయి కూడా ఆశించట్లేదు. అలా అని దేవుని యొక్క సేవ జరగటానికి మీ యొక్క ప్రార్థన ఆసక్తిని తప్పకుండా కనపరచాలి. చెప్పువారు బహు కొద్ది మందిగా ఉన్నప్పటికీ కోత విస్తారముగా ఉన్నది, పనివారు కొద్ది మందిగా ఉన్నారు. కనుక ఆ పనివారిలో ఎవరు మంచి పనివారు అనేది గ్రహించి సాగిపోవాలి. వాక్యానికి వెళ్ళి చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని దేవా, మీకు వందనాలు. ముందున్న వాక్య భాగం అంతా కూడా తండ్రి నిర్బంధించబడిన దుష్టుని గురించి మాట్లాడుతుండగా మీ పరిశుద్ధాత్మ సహాయం చేయండి. ఎవరైతే ఎంతమంది బిడ్డలు వాక్యం వింటున్నారో వారందరినీ దీవించండి. వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, బిడ్డలకు చదువులు, వారి ఉద్యోగాలు, వాళ్ళ వివాహములు, వారి పిల్లలైన వారి పిల్లలు, నాయన తండ్రి వారికి కావలసిన గృహాలైన వారి గృహాలు, మరి అన్నిటి కూడా మీరు దయచేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాని మట్టివాని, నాలో మీరు మాట్లాడి మహిమ పొందుకోమని క్రీస్తు మీద వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. కడవరి కాలంలో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలారా, ఇప్పుడు దాకా మనం ఏదైతే చూచామో ఈ Amazing Facts Telugu study guides, అవి ఎంతగానో మీకు ఉపయోగపడుతుంది. అవి మన యొక్క సౌత్ ఆంధ్ర, అలాగనే సౌత్ ఇండియా, అటు నార్త్ ఇండియా, అటు తెలంగాణ, ఆంధ్ర అనేక భాషల్లో, ఇటు Telugu, కన్నడ, హిందీ, మలయాళం, తమిళ్, ఉర్దూ అనేక భాషల్లో, హిందీ, గుజరాతీ, రాజస్థానీ, దాదాపుగా 17కు పైగా భాషలలో దీన్ని తర్జుమా చేసి వారి విశ్వాసులంటున్న వారికి, దేవునికి ప్రజలంటున్న వారికి అందుబాటులోకి తీసుకురావటం జరిగింది.
మరి ముఖ్యంగా రెండు Telugu రాష్ట్రాల్లోనూ ఇతర రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న మన Telugu ప్రజలకి ఈ యొక్క Telugu Bible study guides, amazing facts, Telugu study గైడ్స్ని తప్పకుండా మీరు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో చదువుకోవచ్చు, ఆన్లైన్లో చదువుకోవచ్చు. కనుక ఇవన్నీ మీ ఆత్మీయ జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనము నిర్బంధించబడిన దుష్టుడు, లేక పాపపు సంకెళ్ళు, లేక సంకెళ్ళ చేత బంధించబడి ఉన్న సాతానుడు, దుష్టుడు, వారి గురించి మనం మాట్లాడుతున్నాం. వాడు ఎంతకాలము బంధించబడతాడు? ఎంతకాలము వాడు పాపపు సంకెళ్ళ చేత వాడు అగాధములో పడవేస్తాడంటే 1000 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 1000 సంవత్సరాలు. ఈ 1000 సంవత్సరాలలో ప్రియమైన వారులారా, వాడి స్థితిని ఒక్కసారి మనం గమనిస్తే, ఇప్పటికే మన బైబిల్ యొక్క కాలమాన ప్రకారంగా సృష్టి అయి ఇప్పటికే 6000 సంవత్సరాలైంది. ఈ 6000 సంవత్సరాలు భూమి మీద మనుషులను వాడు మోసం చేస్తూ, మాయ చేస్తూ, అబద్ధం చెబుతూ, దేవుని నుండి వేరు చేస్తూ, దేవుని యొక్క పోలికలో చేయబడిన మానవాళిని పతనం చేస్తూ వచ్చాడు, మోసం చేస్తూ వచ్చాడు. ఇప్పుడు వాడికి 1000 సంవత్సరాలు విరామం దొరికిపోయింది. ఈ మిలీనియం, ఈ 1000 సంవత్సరాలు వాడికి రెస్ట్ దొరికిపోయిందన్న చెప్పాలా. ఎందుకంటే మోసం చేయటానికి ప్రజలు ఎవరు లేరు. పరిశుద్ధులేమో ఎత్తబడ్డారు, చనిపోయిన నీతిమంతులేమో సమాధి నుంచి లేపబడి బ్రతుకున్న పరిశుద్ధులతో కలిసి వారు మధ్యాకాశంలో మేఘాల మీద కొనుపబడిపోయారు. బ్రతికి ఉన్న అనీతిమంతులు చనిపోయారు. ఇక సాతాను చేయాలంటే మోసం చేయాలి. మోసం చేయాలంటే ఎవరుండాలా? మనుషులు ఉండాలా. ఇక భూమి మీద మనుషులు లేరు. ఇప్పుడు ఒక్కడే సాతానుడు, సాతానికి అనుచరులైన దురాత్మలు వారు మాత్రమే భూమి మీద విడవబడ్డారు. దాన్ని ప్రకటన గ్రంథం చెబుతుంది, వాళ్ళను సంకెళ్ళ చేత బంధించబడ్డారు. అంటే సంకెళ్ళు తీసుకెళ్ళిపోయి చెరసాలు వేస్తారు కదండి, అగాధము లేక చెరసాలు జైల్లో, అలాగైపోయింది వాళ్ళ పరిస్థితి. ఈ భూలోకమే ఒక పెద్ద చెరసాల వాటికి. ఎందుకంటే ప్రకటన గ్రంథం అంతా కూడా సూచన ప్రాయంలో ఇవ్వబడి ఉంది, అంటే గుర్తుల్లో ఇవ్వబడింది. ఆ గుర్తులు గిన మనకు అర్థం కాకపోతే, ఆ గుర్తులు గిన మనం తెలుసుకోకపోతే నిజంగా మనం అగాధం అనుకుంటాం, నిజంగా సంఖ్యలతో వాడిని కట్టి బంధించాడమో దేవుడు అనుకుంటాం. ఈ యొక్క భూలోకమనే ఈ యొక్క లోకమే వాడికి అగాధము లేక చెరసాల. కనుక వాడికి ఇక బంధించి వేస్తున్నట్టే. ఎందుకంటే మోసం చేయటానికి మనుషులు బయట ఎవరు లేరు.
ఇప్పుడు నేరం చేసిన ఖైదుల్ని మరి రక్షక భటులు ఏం చేస్తారు? పోలీసులు తీసుకెళ్ళిపోయి జైల్లో పడేస్తారు. ఎందుకు? వాడు దొంగతనం చేసో, వాడు నరహత్య చేసో, లేకపోతే వాడు మోసం చేసో, కూని చేసో, ప్రజలకు కూని చేసో, మరి పట్టుబడినప్పుడు తీసుకెళ్ళిపోయి సబ్ జైల్లో వేస్తారు. ఎందుకో? ఇంక ఎవరికి మోసం చేయకూడదని, ఎవరికి అతను కూని చేయకూడదని, ఎవరిని కూడా అతను దొంగతనం చేయకూడదని, ఎవరికి కూడా అతను హత్య చేయకూడదని కదండి. ఎందుకు? బయట వదిలితే జనం అన్నారు కనుక జనం లేని చోట గదిలో, అగాధంలో, చీకటి స్థలములలో వాడిని బంధించేస్తారు. అంటే లోపలేసి తాళం వేసేస్తారు, వీలుంటే సంఖ్యలతో కట్టేస్తారు. ఇప్పుడు బయట ఎవరున్నారు? ప్రజలు ఉన్నారు. లోపల ఉన్నాడు? మోసగాడు ఉన్నాడు. అంటే మోసం చేసేవాడు ఉన్నాడు, హంతకుడు ఉన్నాడు. ఇప్పుడు సాతానుడు బైబిల్ని అతను మోసగాడని, హంతకుడని, దొంగ అని, అబద్ధికమైన జనుకుడని, ఇక ఈ ఉన్న నేరాలన్నీ వాడి పేరే ఉన్నాయి. ఇప్పుడు ఈ భూలోకమనే చెరసాల్లో వేశారు, ప్రజలు ఎవరు లేరు. కనుక ప్రజలుంటే వాడిని తప్పకుండా లోపలేయటమే. కనుక బయట ప్రజలు ఎవరు లేరు కాబట్టి ఈ లోకమే వాడికి అగాధ స్థలం, అంటే చెరసాల. దేవుడు ఈ లోకంలో బంధించి పడేశాడు. ఇక మనుషులు ఎవరు లేరు బాబు నీకు, నువ్వు మోసం చేయటానికి ఇక్కడే పడి ఉండమని వాడికి బంధిస్తావు, వదిలిపెట్టవు. అది జరిగింది విషయం. కనుక యేసుక్రీస్తు వారు వాడిని ఎక్కడో తీసుకెళ్ళిపోయి బంధించి ఎక్కడో ఒక చోట వేయటం, అగాధంలో వేయటం కాదు. ఇది బైబిల్ యొక్క సత్యం. ఈ వాక్యమును తెలియక రకరకాల బోధలు బయట జరుగుతున్నది. మరి ముఖ్యముగా యేసుక్రీస్తు వారు రెండవ రాకడ ఏమేమి ఎదురు చూస్తున్నాయని మనకి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో చెప్పబడుతుంది. ఏం చెప్పబడుతుందంటే 3:10లో దేవుని యొక్క రాకడ కొరకు ఈ సృష్టి ఎదురు చూస్తుంది. ఆయన రాకడతో పంచభూతములన్నీ కూడా కాలిపోయి లయమైపోతుంది. ప్రియమైన వారలారా, మానవుడు భూమి మీద బ్రతకాలి అంటే ఈ పంచభూతాలు లేకపోతే బ్రతకలేవు. పంచభూతాలు అంటే మీకంతా తెలుసు, భూమి, ఆకాశము, వాయువు, నీరు, అగ్ని. ఈ పంచభూతములే లేకపోతే, గాలి లేకపోతే మానవుడు బ్రతకటం చాలా కష్టం. నీళ్లు లేకపోతే బ్రతకటం కష్టం. సూర్యుడు ఉదయించకపోతే కష్టమే.
ఈ ఆకాశం భూమి తన సారాన్ని ఇవ్వకపోతే, భూమి తన సారాన్ని ఇవ్వకపోతే మానవుడు భూమి మీద మనుగడ కష్టమైపోద్ది. కనుక మహావేణముతో లయమైపోతాయి. మన కొత్త ఆకాశం కొత్త భూమి కొరకు ఎదురు చూస్తున్నామని పేతురు గారు సంఘానికి చెప్తూ ఉన్నాడు. కొత్త ఆకాశం కొత్త భూమి అంటే ఈ ఆకాశం ఈ భూమి గతించిపోతుంది, కానీ కొత్త ఆకాశం కొరకు మనం ఎదురు చూడాలి. అయితే ఇక్కడ పునరుద్ధానాలు ఎన్ని ఉన్నాయి? రెండు పునరుద్ధానములు ఉన్నాయి. ఒకటి జీవ పునరుద్ధానం, అంటే మేలు చేసిన వారు జీవ పునరుద్ధానం, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి. ప్రభు మొదటి రాకడలో జరిగేది ఏంటంటే పరిశుద్ధుల యొక్క పునరుద్ధానం, పరిశుద్ధుల యొక్క పునరుద్ధానం. దాన్ని పౌలు మొదటి తెస్సలోని పత్రిక 4 అధ్యాయం 16, 17 వచనంలో చెప్పాడు. ఈ మొదటి పునరుద్ధానంలో పాలు పొందుల వారు ధన్యులు, వారు పరిశుద్ధులై ఉంటారని ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తూ ఉన్నాము. కనుక ఈ మొదటి పునరుద్ధానము ఇది జీవ పునరుద్ధానము, పరిశుద్ధులు పునరుద్ధానము. దీంట్లో పాలు పొందువారు పరిశుద్ధులు మాత్రమే ఉంటారు, అనీతిమంతులు పాపులు ఉండరు. వాళ్ళు కూడా పునరుద్ధానం చెందుతారు. ఎప్పుడు తెలుసా మీకు? ఎప్పుడు? ఈ 1000 ఏండ్లు అయిపోయిన తర్వాత దేవుడు తన యొక్క వేవేల పరిశుద్ధులతోనూ దూతలతోనూ పరివారముతోనూ ఆయన నూతన యెరూషలేము పట్టణమే భూమి మీదకి దిగి వస్తుంది. దాన్ని మనము మూడవ రాకడగా చెప్తూ ఉన్నాము. యేసుప్రభువారు రెండవ రాకడ వచ్చి పరిశుద్ధులను తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు మూడవ రాకడ పరలోక పట్టణాన్ని తీసుకొని రాబోతున్నాడు. అప్పుడు రెండవ రాకడలో అంటే 1000 సంవత్సరాల ప్రారంభం రెండవ రాకడకు ముందు, ఆ రెండో రాకడ వచ్చినప్పుడు చనిపోయారే అనీతిమంతులు పాపులు, వారు లేపబడతారు, వారు లేపబడతారు. అది రెండవ పునరుద్ధానము. అది ఎందుకంటే తీర్పు పొందటానికి, దేవుని యొక్క శిక్షను అనుభవించటానికి మాత్రమే ఆ రెండవ పునరుద్ధానం. దాన్ని రెండవ మరణం అని కూడా చెప్తుంది. అది రెండవ మరణం. రెండవ మరణం అంటే మన శరీరానికి కాదు సుమా, మన ఆత్మకు. మన శరీరానికి వచ్చే మరణం అది మొదటి యొక్క మరణం. అది అందరికీ వస్తుంది, దేవుడు నమ్ముకున్న వాళ్ళకి వస్తుంది, నమ్ముకోలేని వాళ్ళకి కూడా వస్తుంది. కానీ రెండవ మరణం ఏదైతే ఉందో అది పరిశుద్ధులకు లేదు, దేవుని నమ్మిన బిడ్డలకు లేదు. దేవునికి స్తోత్రం. అందుకనే బైబిల్లో 66 పుస్తకాలున్న ఒక అధ్యాయం ఉంది. బైబిల్ మొత్తం 66 పుస్తకాలుంటే ఒక పుస్తకం మాత్రం 66 అధ్యాయాలు ఉంటాయి. అదే యెషయా గ్రంథం. యెషయా గ్రంథకర్త, యెషయా గ్రంథం ఒక చిన్న మినీ బైబిల్. యేసు సృష్టి కాడ నుంచి ప్రభు రెండో రాకడ, అలాగనే నూతన యెరూషలేము మళ్ళా భూమి మీదకు వచ్చి దిగి వచ్చి ఎలా ఉంటాయో అవన్నీ కూడా ఈ చిన్న గ్రంథంలో అంటే యెషయా గ్రంథంలో రాయబడింది. యేసుక్రీస్తు జనన మరణ పునరుద్ధానాలు, సృష్టి కలగ చేయటము, సృష్టించడం, సృష్టిని దేవుడు ఏ రీతిగా చేశాడు, మళ్ళా సృష్టి నాశనం ఏ రీతిగా అవబోతుంది, అవన్నీ కూడా దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రము, దేవుని యొక్క బైబిల్ ఆరాధన విశ్రాంతిను అవన్నీ కూడా యెషయా గ్రంథంలో ఉన్నది. కనుక ఈ గ్రంథం మనకి చాలా ఇష్టమైన గ్రంథం. పెద్ద ప్రవక్తలో ఒక ప్రవక్త, పెద్ద ప్రవక్తల యొక్క గ్రంథాలు మనకు 5 కనపడితే వాటిలో ఇది ఒక గ్రంథం. దీంట్లో యెషయా ఏ రీతిగా చెప్తున్నాడో చూద్దాం. అంటే చనిపోయిన వారు ఏ రీతిగా లేపబడతారో, బ్రతకబడతారో మరి యెషయా గ్రంథకర్త ఏం చెబుతున్నాడో అడుగుదాం. మనం పేతుర్ని అడిగాం. తర్వాత మనకి యోహాను సువార్త 11 అధ్యాయం 25 అధ్యాయంలో యేసు ప్రభు చెప్పిన మాటలు చూసాము. మళ్ళీ పౌలు గారికి చెప్పిన విషయాలు మొదటి తెస్సలోనికీ పత్రిక 4 అధ్యాయం 16, 17 వచనాలు చూసాము. అలాగే కొరింథీయుల పౌలు రాసిన 15 అధ్యాయంలో కూడా మనం చూసాము. అలాగే ఇప్పుడు యెషయా గ్రంథం ఏం చెబుతున్నాడో చూద్దాం. 26 అధ్యాయం 19వ వచనం. యెషయా గ్రంథం 26 అధ్యాయం 19వ వచనం. సంతోషకరమైన విషయం ఏమిటంటే యెషయా ఈ రీతిగా వర్ణిస్తున్నాడు, మట్టిలో పడి ఉన్నవారు మేల్కొని పాడుడి, ఎంత ఘనమైన దినమది. ఆమేన్. చనిపోయిన చిన్న బిడ్డలు తమ తల్లులతో ఏకమవుదరు, భార్యాభర్తలు తిరిగి కలుసుకుందురు, కుమారులు కుమార్తెలు వారి తండ్రిని తల్లిని కలుసుకుందురు. ఎంత చూడ చక్కని దృశ్యం అండి ఇది. దేవునికే స్తోత్రం. ఆమేన్. మట్టిలో ఉన్నవారు మేలుకోనండి. యెషయా గ్రంథం 26 అధ్యాయం 19వ వచనంలో చెబుతున్నాడు. మరి మానవుని చేసినప్పుడు దేవుడు నేల మట్టితో నరుణ్ణి నిర్మించాడు. దేవుడు మనుషుల్ని ఎలా చేశాడు? మట్టి తీసుకొని మనిషిని చేశాడు.
అవును, నువ్వు అనుకోవచ్చు నా బాడీ స్టీల్ బాడీ, నా బాడీ ఐరన్ బాడీ, నా కొడుకు బంగారం, నా కొడుకు వెండి, నా కొడుకు ఇత్తడి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం చెబుతావు? కానీ నువ్వు బంగారం కాదు, ఐరన్ రాడ్డు కాదు, నువ్వు స్టీల్ రాడ్డు కాదు, స్టీల్ బాడీ కాదు, నీ బంగారం కాదు, నువ్వు వెండి కాదు, నువ్వు ఏం కాదు. నువ్వు ఎవరయ్యా అంటే మట్టి బొమ్మవి. నేను ఎవరయ్యా అంటే మట్టి బొమ్మనే. దేవునికి స్తోత్రం. ఎంత సబ్బు పెట్టి పౌడర్ వేసి ఎంత శరీరానికి మేకప్ వేసినా మరలా నువ్వు ఎండలో పోయి పని చేస్తే, మరలా నువ్వు తోటలో వెళ్ళి పని చేస్తే మళ్ళా నీలో నుంచి వచ్చేది మట్టే. అలా చూసుకుంటే వచ్చేది మట్టే. మట్టిలో నుంచి మట్టి రాకుండా బంగారం వస్తుందా? కనుక దేవుడు చెప్పాడు, నువ్వు నేల నుండి ఆయన నరుణ్ణి చేశాడు. అంతేకాదు, మనిషి, ఓ మనిషి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? మట్టిలో నుంచి వచ్చావు. నువ్వు మట్టిలో నుంచి వచ్చావు కాబట్టి మళ్ళా నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? మట్టిలోకి వెళ్ళాలా. చూసారా? అందుకనే పెద్దలు చెప్తారు, ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో. ఎక్కడంట? ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో. నువ్వు బంగారు ఉయ్యాల ఊగినా ఈ మట్టి పరుపు పైన నిన్ను పండబెట్టడం తప్పదు. నువ్వు ఎన్నో అంతస్తుల్లో, విమానాల్లో, ఆకాశంలో విరవిగినా, విహారం చేసినా, నువ్వు ఎక్కడ తిరిగినా మరలా ఈ మట్టిలో మాత్రం కలవక తప్పదు మనిషి. ఓ మానవుడా, తప్పదు. అందుకనే ఇప్పుడు అంటున్నాడు, ఎవరైతే దేవుని నమ్ముకొని, ఎవరికి దేవునికి విధేయత చూపారో, దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే గైకొన్నారో, ఎవరైతే బైబిల్ సృష్టికర్తను ఆరాధన చేశారో, అతి వారందరూ కూడా మట్టి నుంచి మేలుకొనుడి, మీరు సంతోషించి దేవుని ఘనపరచండి. మిమ్మల్ని చేసిన దేవుడు, మీకు ప్రాణమిచ్చిన దేవుడు, మరలా ఆయన రాకడ వచ్చినప్పుడు మిమ్మల్ని మహిమ శరీరముగా మరలా లేపి తనతో తన రాజ్యములో ఉండటానికి ఆయన నిన్ను నన్ను మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, అంతేకాదు, ఆత్మీయులు తమ సొంత అయిన వారిని పోగొట్టుకున్నారే, వారిని చూస్తారు.
వారి యవ్వన కాలంలో ఉన్నప్పుడే వారు చిన్న చిన్న చంటి బిడ్డలను, యవ్వన బిడ్డలను పోగొట్టుకున్నారే, చనిపోయారే, వారిని మరలా వారు తిరిగి పొందుతారు, చూస్తారు. చనిపోయిన భార్య భర్తలు కలుస్తారు, తల్లిదండ్రులు పిల్లలతో కలుస్తారు. ఎంత సంతోషకరమైన ఫ్యామిలీ గెట్ టుగెదర్. బంధువులు, స్నేహితులు అందరూ కూడా కలవటం అనేది ఏమండి, ఎంతకాలము వారు ఎంతగానో ప్రేమించిన వారు, ఎంతగానో ఇష్టపడిన వారు, ఎంతగానో ఆదరణ పొందిన వారు దూరమైనప్పుడు ఆ బాధ ఎంతో ఉంటుంది. కానీ ఆ బాధలు, ఆ దుఃఖము తీరిపోయి సంతోషముగా ఉండే ఆ సమయము అదేనండి ప్రభు యొక్క రెండవ రాకడ సమయము. చనిపోయిన వారు తిరిగి లేస్తారు. చనిపోయిన వారు నువ్వు మట్టిలో కలిసిపో, బూడిదలో కలిసిపో, నీటిలో కలిసిపో, తన శరీరానికి దేవుడు పిలిచినప్పుడు మళ్ళా తిరిగి అప్పగించాలా. భూమి మరలా తన శరీరాన్ని అప్పగించాల, తన దేహాన్ని అప్పగించాల. దేవుని ఎదుట నిలబడాల, ప్రభుతో సదాకాలం ఉండటం ఎంత సంతోషకరమైన విషయం. ఆత్మీయులు అయిన వారు, ఎంతో ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నవారు పోయినప్పుడు ఎంతో బాధ ఉంటుంది. కానీ కలిసినప్పుడు ఇంకా ఎవరు కూడా మనల్ని వేరు చేయలేరు. పర్వతాలు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లిపోయినా ఆయన కృప మిమ్మల్ని విడిచి పోదు. అలాగనే ఈ యొక్క బంధుత్వం ఎవరైతే కలిశారో మళ్ళా ఇంక వీడిపోయేది లేదు. సదాకాలం ప్రభుతో కలిసి ఉండే ఆ సంతోషకరమైన సమయము ఎంతో దూరములు లేదు. అవును, నువ్వు కూడా అయిన వారిని పోగొట్టుకొని కన్నీరు మున్నీరు పెడుతున్నా, బాధపడుతున్నావా? బాధపడద్దు నా ప్రియ దేవుని బిడ్డ, బాధపడద్దు. ఇంకా కొద్ది కాలమే. ఎవరైతే నువ్వు పోగొట్టుకున్నావో, నువ్వు ఎంతగా ప్రేమించినా నీ అయిన వారు, నీ కుటుంబ సభ్యులు, నీ రక్త సంబంధులు, నీ తోబుట్టువులు, నీ కడుపును పుట్టిన వారు మరల నువ్వు చూస్తావు. ఏబు, బైబిల్లో ఏబు 7 కొడుకులు, 3 కూతుర్లు, 10 మంది ఒక చోట ఉండి ప్రార్థన చేస్తుంటే పెద్ద సుడిగాలి వచ్చి ఆ ఇంటి మొత్తాన్ని కూలదోసి అందరూ కూడా లోపల చనిపోయారు.
ఏబు తండ్రిగా బాధ ఉంది, కానీ తనకు ఒక నిరీక్షణ ఉంది. మరలా నా కల్లార నా బిడ్డలు నేను చూస్తాను, నేను కలుస్తాను. ఎందుకంటే నా విమోచకుడు సజీవుడు కనుక నన్ను కూడా సజీవులున్న భూమి మీద నన్ను నిలబెడతాడు, నా కుటుంబం కలుస్తావు. అదే యెషయా గ్రంథంలో చెప్తున్న ఈ చదవబడిన ఈ వాక్యము ఈ వాక్యానికి బలపరుస్తుంది. మట్టిలో ఉన్నవారు అనేకులు మేలు కొంటారు, మేలుకొంటారు. कुण वतो యేసుక్రీస్తును నమ్మలేన్, गोरीमा घाल देन, मरगेच को, ओसे हाटो उठा जना, हुंदेर बेटबेटान देखलेन, हुंदेर आवगोळन देखलेन, हुंदेर भाई बंधन देखलेन, हुंदेर कटमाळन देखलेन, देवेर नंजरेमा कतराईको वो संतोष पायेरो वेळा घणो ढाई आन पड़ी छे। అవును క్రీస్తునందు ప్రియులారా, ఎంత సంతోషకరమైన సమయము దగ్గర రాబోతుంది. ఈ సంతోషాన్ని నువ్వు పొందాలి, ఈ సంతోషాన్ని నేను పొందాలి, మనమందరం కూడా పొందబోతున్నాం. ప్రభు యొక్క రాకడ బహు సమీపంగా ఉంది. ఇంకా మనం వేలలో లెక్క పెట్టటమే, సంవత్సరాలన్నీ కూడా వేలలో లెక్క పెట్టటమే చాలా దగ్గరకు వచ్చేసింది. ఆయన కాలమానము బైబిల్ చెప్తున్న లెక్కలన్నీ చూచినప్పుడు ఆయనకు రాకడ బహు సమీపముగా ఉన్నది. కనుక ఈ లోకాన్ని అంతటిని సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే తనకేమి లాభము? కనుక ఈ లోకము సంపాదించడానికి నువ్వు పరిగెడుతున్నావేమో, ఈ లోకాన్ని పొందుకోవటానికి నువ్వు పరిగెడుతున్నావేమో, నీకేమి లాభము? కనుక ఆయన రాకడ సమయం బహు సమీపంగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రాకడ కొరకు సిద్ధపడు, ఆయన బిడ్డలంగా సిద్ధపడు, ఆయన యొక్క ప్రియమైన బిడ్డలుగా సిద్ధపడు. ప్రభు సన్నిధిలో మన యొక్క జీవితము ఆయనకి సజీవయాగముగా సమర్పించుకుందాం. ప్రభు నేడో రేపో రాబోతూ ఉన్నాడు. ఆయన బిడ్డలంగా మనము నిలబడదాము. ఆ మొదటి పునరుద్ధానంలో పాలు పొందేవారు ధన్యులు, వారు పరిశుద్ధులే ఉంటారు. ఆ పరిశుద్ధ జాబితాలో నీవు నేను మనం చేర్చబడాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ మొదటి పునరుద్ధానంలో పాల్గొన్న వారు ధన్యులని చెప్తూ, మట్టిలో ఉన్నవారు మేలుకొంటారని. అవును తండ్రి, ఎంత మీ వాక్యం ఎంత సత్యం ప్రభువా. అవును తండ్రి, మీరు కూడా చనిపోయి తిరిగి లేచారు కదా మా పాపాల కొరకు. చనిపోయి తిరిగి మూడో దినం పునరుద్ధానమైనట్టుగా మేము కూడా ఒక రోజున పునరుద్ధానం చెందుతాం తండ్రి. మీతో సదాకాలం జీవిస్తాము. అట్టి కృపా నమ్మకం భాగ్యం మాకు అందరికీ దయచేయండి. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ వారి అవసరతలు, వారి అక్కర్లు, వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారికి ఆర్థిక ఇబ్బందులు, వారి బిడ్డలు చదువులు, వారికి పాడి పంటలు, వారి పశువులు, మేకమందులు సమస్తాన్ని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.